ఈ గుడిలో ఉండే అమ్మవారు శ్మశాన వాటిక అమ్మవారు. ప్రతి నెల అమావాస్య రోజున ఈ అమ్మవారికి క్షుద్ర పూజలే కాకుండా చాలా ప్రత్యేకమైన పూజలు కూడా జరుపుతారు. ఎదురుగా శ్మశానం, వెనకాల రైలు పట్టాలు, మధ్యలో ఒక పెద్ద రావి చెట్టు కింద అమ్మవారు వెలసి ఉంది. ఈ అమ్మవారికి బ్రాందీతో హారతి ఇవ్వడం ఈ గుడిలోని ఒక గొప్ప ప్రత్యేకత. Hi guys, welcome to our channel Sahasra Yatra and this is your Chaiturao. రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ హైదరాబాద్ వెళ్ళడం జరిగిందనమాట. సో చిన్న పర్సనల్ వర్క్ మీద. సో ఆ వర్క్ కంప్లీట్ అయిపోతే ఈ అమ్మవారి గుడికి వస్తాననేసి అని మొక్కుకున్నాను అనమాట. సో నేను కోరుకున్న విధంగానే ఆ వర్క్ అనేది దిగ్విజయంగా పూర్తయిపోయింది. సో ఈరోజు నేను మీకు ఫలక్నామాలో ఉన్నటువంటి కాళీమాత టెంపుల్ని నా వీడియో ద్వారాగా మీకు పరిచయం చేయబోతున్నాను. సో ఆ టెంపుల్ ఎక్కడ ఉంది, ఆ టెంపుల్లో ఉన్నటువంటి విశేషాలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారాగా క్లియర్గా నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియోని స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూడడానికి ట్రై చేయండి. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఈ ఫలక్నుమా కాళీమాత టెంపుల్ వచ్చేసి ఇరవయవ శతాబ్దంలో నిర్మించబడడం అనేది జరిగిందనమాట. కాళీమాత భక్తులు ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది జరిగింది. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి ఈ ఫలక్నుమా కాళీమాత ఆలయం భక్తులని అలాగే పర్యాటకులని ఎంతగానో ఆకర్షిస్తుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తుల కోసం ఈ దేవాలయం తెరిచే ఉంటుంది. ముందుగా ఈ గుడి గురించి ఒక ప్రత్యేకత చెప్పుకోవాలి. గుడి ఎదురు భాగం వచ్చేసి పెద్ద శ్మశాన వాటిక ఉంటుంది. గుడి వెనుక భాగం వచ్చేసి రైలు పట్టాల బోగీలు ఉంటాయి. మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ మర్రి చెట్టు ఎలా ఉంటుందంటే ఈ గుడి ఆవరణను మొత్తం కప్పేసి ఒక పెద్ద గొడుగులాగా ఆ చెట్టు ఉంటుందన్నమాట. దేవాలయాలు ఎప్పుడైనా సరే ఊరి ఎదురుగా లేదా ఊరి మధ్యలో కట్టడం అనేది జరుగుతుంది. అలాగే శ్మశాన వాటికలు ఊరి చివర దూరంగా కడతారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి గుడి ఎదురుగానే శ్మశాన వాటిక ఉంటుంది. అందుచేతనే అమ్మవారు శ్మశాన వాటిక కాళీమాతగా ఇక్కడ పిలవడం జరుగుతుంది.
కాళీమాత అంటేనే ఉగ్ర రూపం, ఒక పెద్ద శక్తి అమ్మవారు. ఆమె ఉగ్రమైన మరియు రక్షణాత్మకమైన స్వభావానికి ప్రసిద్ధి చెందింది. ఇంతకుముందు చాలాసార్లు ఈ టెంపుల్ గురించి విన్నాను. అండ్ అలాగే యూట్యూబ్లో చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోస్ అనేటివి పోస్ట్ చేసినప్పుడు చూస్తూనే ఉన్నాను. బట్ హైదరాబాద్లో ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ వచ్చి వెళ్తున్నప్పుడు కానీ ఎప్పుడు ఈ అమ్మవారిని కలవాలి, చెయ్యాలి, చూడాలి, దర్శనం చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. బట్ ఫస్ట్ టైం నేను ఈ టెంపుల్కి వచ్చాను. అది కూడా నా కోరిక అనేది విత్ ఇన్ వన్ డేలో నెరవేర్చినందుకు అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పి వచ్చానన్నమాట. యాక్చువల్గా ఈ టెంపుల్కి రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటో చెప్తాను. సో హైదరాబాద్కి ఒక పర్సనల్ వర్క్ మీద వచ్చాను. సో ఆ వర్క్ చాలా పెండింగ్ అవుతూ ఉంది. ఆటోలో పలానా ప్లేస్కి వెళ్ళాలి అనుకుని వెళ్ళే సమయంలో నాకు ఆటో డ్రైవరు నాకు తెలిసి ఈ అమ్మవారి భక్తుడు అనుకుంటా. సో చివర అమ్మవారి బొమ్మ అనేది అతికిచ్చింది స్టిక్కరు. అది చూసి ఎందుకో మనసులో అనుకున్నాను, నేను ఇప్పుడు ఏ పని మీద అయితే వెళ్తున్నానో ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే డెఫినెట్లీగా హైదరాబాద్ నుంచి నేను మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు నీ దర్శనం అనేది చేసుకుంటాను అనేసి అని. సో నేను వెళ్ళిన పని హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. సో అందుకనేసనే మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి సో అమ్మవారి దర్శనానికి నెక్స్ట్ డే వచ్చాను. సో నా అదృష్టం శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం అమావాస్య రావడం అండ్ అలాగే ఇక్కడ అమ్మవారికి అమావాస్య రోజు చాలా ప్రత్యేకమైనటువంటి పూజలు అనేటివి నిర్వహించడం జరుగుతుంది. సో నేను అమావాస్య రోజు వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడం నిజంగా నాకు అమ్మవారి ఇచ్చినటువంటి భాగ్యమనే చెప్పుకోవాలి. అమావాస్య రోజు ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కొన్ని వేల సంఖ్యలో భక్తులు వస్తారనమాట. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఎస్పెషల్లీ ప్రతి మంత్ వచ్చేటటువంటి అమావాస్య రోజు అమ్మవారికి చాలా ఘనంగా పూజలు అనేటివి నిర్వహిస్తారు. సో ఆ పూజను చూడడానికి వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ప్రతి అమావాస్య రోజు అన్నదానం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. ప్రతి అమావాస్యకు అమ్మవారికి నూట ఎనిమిది రకాల పళ్ళ రసాలతో అభ్యంగన స్నానం అనేది చేయిస్తారు. స్పెషల్గా ఈ అభిషేకం చూడడానికే చాలామంది భక్తులు ఈ గుడికి ప్రతి అమావాస్యకి వస్తూ పోతూ ఉంటారనమాట. సో అమావాస్య రోజు చాలా గొప్ప పూజలు అనేటివి అమ్మవారికి నిర్వహించడం అనేది జరుగుతుంది. సుమారు ఈ అభిషేకం వచ్చేసి నలభై ఐదు నిమిషాల పాటు జరుగుతుందన్నమాట. సో అమ్మవారికి అభిషేకం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి విగ్రహాన్ని అలంకరణ చేస్తారు పూజారి. అలంకరణ చేసి అమ్మవారికి వివిధ వివిధ రకాలైనటువంటి ఆవిడకి ఏవైతే అలంకరణ చేస్తారో ఆ మాలలు అవన్నీ ధరించడం అనేది జరుగుతుంది.
మొదట ఇక్కడ కట్ట మైసమ్మ వెలయడం అనేది జరిగింది. సో కట్ట మైసమ్మ తర్వాత ఎల్లమ్మని కూడా ప్రతిష్ఠించారు. ఎల్లమ్మ తరువాత కాళికామాతను కూడా ప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఈ గుడిలో ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే అమ్మవారికి నైవేద్యం స్వయంగా చేతులతో తినిపించడం అనేది జరుగుతుంది. అండ్ అలాగే మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే అమ్మవారికి ఇక్కడ బ్రాందీతో హారతి అనేది ఇస్తారనమాట. సో ఆ హారతినే భక్తులకు కూడా ఇస్తారు. సో చాలా స్పెషల్గా అమ్మవారికి భక్తులు తీసుకొచ్చేటటువంటి వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత భక్తులు ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారికి బ్రాందీని సమర్పించుకుంటే సో దాన్ని అమ్మవారికి హారతి ద్వారాగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సంవత్సరాల తరబడి పెళ్ళిళ్ళు కావట్లేదనేసని, పెళ్ళిళ్ళు అయిన వారు సంతానం కలగట్లేదని బాధపడేవారు, కుటుంబ కలహాలు, అలాగే వ్యాపార సమస్య, డబ్బులకు సంబంధించినటువంటి సమస్యలు, జాబ్ రాలేదనేసి అని స్టడీకి సంబంధించినటువంటి సమస్యలు, ఎటువంటి సమస్య అయినా సరే అమ్మవారి దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా కల్మషమైనటువంటి ఎటువంటి కుళ్ళు కృతంత్రాలు లేనటువంటి కోరిక అమ్మవారి ఎదురుగా ఉంచి ముడుపు కట్టారంటే పదిహేను రోజుల్లో అమ్మవారు మీ కోరిక అనేది నెరవేర్చి తీరుతుంది. నాకైతే మనస్ఫూర్తిగా నిజంగా నాకు జరిగిన విషయం చెప్తున్నాను. సో ఒకటే ఒక రోజులో నాకైతే నేను అనుకున్నది అమ్మవారు నెరవేర్చారు. అంతకు ముందు నుంచి నేను ఆ విషయం జరగాలి అని కోరుకున్నాను. బట్ ఈ అమ్మవారి ఫోటో ఎప్పుడైతే ఆటోలో చూశానో అప్పుడు ఎందుకో సడన్గా మనసులో అనుకోవడం జరిగింది, సో ఆ విషయం అనేది జరిగితే కంపల్సరీగా వస్తాను అనేసని. సో నాకు విత్ ఇన్ వన్ డేలో నా కోరిక అనేది నెరవేరింది. సో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టడం అనేది జరిగిందనమాట. వేల సంఖ్యలో భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ కోరికలు ముడుపుల రూపంలో ఈ అమ్మవారికి సమర్పించుకుంటూ ఉంటారు. వారి కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి వేటపోతులు కానీ, బట్టలు కానీ, పట్టు వస్త్రాలు కానీ ఏవైతే వాళ్ళు ఇస్తామని మొక్కుకుంటారో అవన్నీ ఇక్కడికి వచ్చి తీర్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే స్పెషల్గా ప్రతి అమావాస్యకు ఇక్కడ గుమ్మడికాయతో దీపం అనేది పెట్టడం చాలా స్పెషల్ అన్నమాట. సో ఒడి బియ్యం కట్టాలి అనుకున్న వాళ్ళు కూడా అమావాస్య రోజు అమ్మవారికి ఒడి బియ్యం సమర్పించుకుంటారు. గుమ్మడికాయతో దిష్టి తీపిచ్చుకొని గుమ్మడికాయతో ద్వీపం కూడా వెలిగించడం ఈ గుడిలోని ఒక గొప్ప ప్రత్యేకత. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి ఎదురుగా ఒక మట్టి ప్రమిదలో ద్వీపం అనేది వెలిగించడం అనేది జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు ఆ దీపం అనేది వెలుగుతూనే ఉంటుంది. ఆ దీపం నుంచి వచ్చేటటువంటి చమురు ఆయిల్ ఆయిల్ లాగా ఉండేటటువంటిది ఏదైతే ఉంటుందో నల్లటిది, దాన్ని ఈ గుడికి వచ్చేటటువంటి భక్తులకి ప్రత్యేకమైనటువంటి విభూది బొట్టులాగా పెట్టడం అనేది జరుగుతుంది. సో ఆ బొట్టు అనేది పెడితే ఈ అమ్మవారి శక్తి కరుణ అనేది మన మీద ఉంటుందనేసి అని ఇక్కడ గొప్ప విషయం అన్నమాట. అలాగే పల్లెటూళ్ళలో బ్లాక్ మ్యాజిక్ వల్ల చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా, సో అలాంటి వారిని ఈ గుడికి తీసుకొస్తే బాగు చేసి వాళ్ళకి సరైన ఆరోగ్యం కుదుటపడే విధంగా కూడా ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. అలాగే అమ్మవారిని సాయంత్రం వేళలో అంటే ఎనిమిది ఆ సమయంలో అమ్మవారి గుడి తలుపులు మూసేసే సమయంలో అమ్మవారికి గుమ్మడికాయతో హారతి ఇచ్చి దిష్టి తీసి అమ్మవారి గుడిని అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. సో చూస్తున్నారు కదండి, మర్రి చెట్టు ఊడలకి ఎంతమంది ముడుపులు కట్టుకున్నారో వారి కోరికలు అనేటివి నెరవేరాలనేసి అని. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని మీతో ఈరోజు షేర్ చేసుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మీకు ఎటువంటి సమస్యలు, తీరని సమస్యలు ఏమైనా ఉంటే కల్మషం లేని మనసుతో ఈ అమ్మవారి ఎదురుగా నిలబడి మనసులో ఉన్నటువంటి కోరికని అమ్మవారి ఎదురుగా ఉంచి ఒక్క ముడుపు కట్టండి. కంపల్సరిగా మీ కోరిక అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరి తీరుతుంది.